Tollywood బుల్లితెర పరిశ్రమలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. తెలుగు టీవీ సీరియల్స్ నటుడు చందు ఆత్మహత్య చేసుకున్నాడు. ఇటీవల రోడ్డు ప్రమాదంలో నటి పవిత్ర చనిపోవడాన్ని తట్టుకోలేని చందు పవిత్ర లేని లోకంలో ఉండలేనని అంటూ వెళ్లిపోయాడు. పవిత్ర చందు 6 ఏళ్లుగా సహజీవనం చేస్తున్నారు. మరణానికి ముందు ఇవాళ పవిత్ర పుట్టినరోజు, నన్ను రమ్మంటోంది అంటూ సోషల్ మీడియాలో పోస్టు పెట్టాడు చందు. అంతేకాదు, తనకు బ్రెయిన్ సంబంధిత వ్యాధి ఉన్నట్లు చెప్పాడు. త్వరలోనే తాను చనిపోతానన్నాడు. గత కొన్ని రోజులుగా పవిత్రతో తన వీడియోలు, ఫోటోలకు ఇమోషనల్ సాంగ్స్ యాడ్ చేసి సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నాడు చందు. నా పవి ఇక లేదు, ప్లీజ్ వెనక్కు వచ్చేయని ఓ పోస్టు పెట్టాడు. అలాగే చనిపోయే ముందు కూడా పవిత్రతో దిగిన సెల్ఫీని పోస్ట్ చేశాడు. పాపా నీతో దిగిన లాస్ట్ పిక్రా అని క్యాప్షన్ పెట్టాడు చందు. నువ్వు నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోవడాన్ని జీర్ణించుకోలేకపోతున్నాను, ఒకసారి మామ అని పిలవవా అని పోస్టు పెట్టాడు. చందు పెట్టిన పోస్టులు చూసి అతన్ని వారించే ప్రయత్నం చేశారు స్నేహితులు. అయితే తాను పిచ్చివాడిగానో తాగుబోతుగానో మారిపోతే ఇంట్లో వాళ్ళు ఇబ్బంది పడతారన్నాడు చందు. ఈ జన్మ ఇక చాలు అంటూ సూసైడ్ చేసుకున్నాడు. చందు 2015లోనే శిల్ప అనే అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. వీరికిద్దరు పిల్లలు కూడా ఉన్నారు. అయితే పవిత్ర జయరాంతో 6 ఏళ్లుగా కలిసి ఉంటున్నాడు. త్వరలో పెళ్లి చేసుకోవాలని కూడా అనుకున్నారు. మహబూబ్ నగర్లో జరిగిన రోడ్డు ప్రమాదంలో పవిత్ర చనిపోయింది. ఆమె చనిపోయిన రోజు నుంచి షాక్లోనే ఉన్నాడు చందు. ఆమె మరణాన్ని జీర్ణించుకోలేకపోయాడు. పవిత్ర లేని జీవితం కష్టమనుకున్నాడు. భార్య, పిల్లలు, ఫ్రెండ్స్ వీళ్లందరికంటే పవిత్రే ముఖ్యమనుకున్నాడు. పవిత్ర పిలుస్తోంది అంటూ చందు ఆత్మహత్య చేసుకున్నాడు.